అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తెలుగు ప్రజలకు మరో కొద్ది రోజుల్లో కొత్త సంవత్సరం ప్రారంభం కానుంది. తెలుగువారి కొత్త సంవత్సరం రోజున ఉగాది పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగ రోజు తెలిసి తెలియకుండా కొన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటాము. అలాంటి తప్పులు చేయకోకుండా ఉగాది పండుగ రోజున ఏం చేయాలి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన తెలుగువారికి కొత్త సంవత్సరం పండుగ ఉగాది పండుగ రోజున ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగ చైత్రశుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఈ ఏడాది మార్చి 30న వచ్చింది. ఉగాది పండుగ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు అని పండితులు చెబుతారు. విష్ణుమూర్తి చేప రూపంలో అవతారం దాల్చి సోముణ్ణి చంపి వేదాలను రక్షించాడని పండితులు చెబుతారు. శాలివాహనుడు కూడా ఉగాది రోజునే పట్టాభిషేకం చేయబడ్డాడు. అంతటి పవిత్రమైన ఉగాది పండుగను ఎలా జరుపుకోవాలో చూసేద్దాం. ఉగాది పండుగ రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని గడపలకు పసుపు కుంకుమ రాసి అలంకరణ చేయాలి. గడప అంటే లక్ష్మీదేవితో సమానం. ఆ తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే శివుడికి రుద్రాభిషేకం, బిల్వార్చన చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరం కూడా జపించాలి. అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామం కానీ పఠించాలి. భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవిలను, పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందుతారని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకివ్వు, నాకు అష్టైశ్వర్యాలు కలిగేలాగా చేయి దేవుడా అని ప్రార్థించుకోవాలి. కావలసిన కోరికను కోరుకొని అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయాలకు వెళ్ళి స్వామిని దర్శించుకొని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగం దానం చేసి దక్షిణ ఇవ్వాలి. గాదినాడు కొత్త కొత్త గొడుగు కొనడం వల్ల అదృష్టం వస్తుందని అంటారు. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీనితో పాటు మన పెద్దలు ఉగాది నాడు విసనకర్ర కొనేవారు. కొత్త సంవత్సరం కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించడం చాలా మంచిదని చెబుతుంటారు. అయితే ఈ ఉగాది పండుగ రోజున ఏమేం చేయాలో తెలుసుకుందాం. ఉగాది రోజున తైలాభ్యంగాన్ని స్నానం చేసి మర్చిపోకుండా చేయాలి. రోజున తైలంలో లక్ష్మీదేవి నివాసం ఉంటారని పండితులు చెబుతారు. ఇంటిని అందంగా మామిడి తోరణాలతో డెకరేషన్ చేసి భక్తితో దేవుడిని పూజించుకోవాలి. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేపపూతతో ఉప్పు అలాగ వేసిన మామిడి పచ్చడి, ఉగాది పచ్చడిని తినాలి. ఎండాకాలం నడుస్తుంది కాబట్టి ఈ రోజున ఒక కుండను నీళ్ళతో నింపి పురోహితుడికి దానంగా ఇవ్వాలి. అదేవిధంగా దేవాలయకు వెళ్ళి పంచాంగ శ్రవణం భక్తితో వినాలి. ఈ రోజున చేయకూడని పనులు: సూర్యోదయం అయిన తర్వాత అస్సలు నిద్రపోకూడదు. మాంసాహారాన్ని అసలు ముట్టకూడదు. కాకుండా ఈ రోజున మద్యం సేవించడం, పొగ తాగకూడదు. దక్షిణ వైపు కూర్చొని పంచాంగం శ్రవణం చేయకూడదు.
అలాగే ఉగాది పండుగ రోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. చిరిగిన మాసిపోయిన దుస్తులు అసలు ధరించకూడదు. ఇవన్నీ పాటిస్తూ ఉగాది పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే ఈ సంవత్సరం అంతా మంచిగా సంతోషంగా ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.